ఇక EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఏడు లక్షలు ప్రకటించిన కేంద్రం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ, ప్రైవేటు రంగంతో సంబంధం లేకుండా ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అందించే సౌకర్యమే ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్. ఇక ఇరవై మంది ఉద్యోగులు ఉన్న ప్రతి సంస్థ కూడా ఈపీఎఫ్లో నమోదు చేయించుకొని ఉద్యోగి పేరట ఈపీఎఫ్ ఖాతాలను తెరవాల్సి ఉంటుంది. అయితే ఈపీఎఫ్ అనేది కేవలం మీ పేరిట కొంత మొత్తంలో డబ్బులు పొదుపు చేసి మీ ఆర్థిక భరోసాకు తోడ్పడే సంస్థ మాత్రమే కాదు. ఈపీఎఫ్ మీ పేరిట ఒక జీవిత బీమా పథకాన్ని కూడా నడుపుతోంది. ఇది మీ కష్టకాలంలో మీరు భౌతికంగా లేనప్పుడు మీ కుటుంబానికి ఆర్థికంగా ఆసరా కల్పించడమే ఈ స్కీమ్ యొక్క లక్ష్యం. ఇక ఈడిఎల్ఐ స్కీమ్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబం ఆసరా కోల్పోతుంది. అలాంటి వారికి ఈ ఇన్సూరెన్స్ డబ్బులు ఎంతో ఉపయోగపడతాయి. ప్రస్తుతం ఈ బీమాకు గరిష్ట బీమా మొత్తం ఏడు లక్షలుగా ఉంటుంది. అంటే ఉద్యోగి మరణిస్తే ఏడు లక్షల రూపాయలు వారి కుటుంబానికి లేదా నామినీకి అందించాల్సి ఉంటుంది. ఇక ఈ బీమాను పన్నెండు నెలల పాటు ఉద్యోగి వేతనంలోనే బేసిక్ ఆదాయం పైన లెక్కిస్తారు. ఈ స్కీమ్ కింద అతి తక్కువ మొత్తంగా సున్నా పాయింట్ ఐదు లక్షలు ఉండేది. ఇక ఈ స్కీమ్ కింద అత్యధికంగా గరిష్టంగా ఏడు లక్షల వరకు ఉంటుంది. ఈ స్కీమ్ కింద ఉద్యోగి నుంచి డబ్బు తీసుకోరు. యజమాని ప్రతి నెల బేసిక్ వేజెస్ ప్లస్ డిఏ మీద సున్నా పాయింట్ ఐదు శాతం చెల్లిస్తాడు. అంటే ఉద్యోగికి ఇది ఉచితం. ఈపీఎఫ్ కింద నమోదైన ప్రతి ఉద్యోగి ఈడిఎల్ఐ కవరేజ్ ఉంటుంది. ఇక ఈ పథకం క్లెయిమ్ చేసుకోవాలి అంటే ఫారం ఫైవ్ ద్వారా క్లెయిమ్ చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్ల విషయానికి వస్తే మరణ ధృవీకరణ పత్రం, నామినీ ఐడెంటిటీ ప్రూఫ్, అలాగనే బ్యాంకు డీటెయిల్స్ మొదలైనవి కంపెనీ ద్వారా లేదా EPFO కార్యాలయం ద్వారా సమర్పించవచ్చు.